హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని అన్ని నగరాల్లో IT, కృత్రిమ మేధను ఉపయోగించి వాహనాల పార్కింగ్ సమస్య పరిష్కారానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని IT శాఖ ఇంజనీర్లను మంత్రి శ్రీధర్ బాబు ఆదేశించారు. సచివాలయంలోని తన ఛాంబర్లో ఈజీ పార్కింగ్ ఏఐ అనే సంస్థ ప్రదర్శించిన డిజిటల్ ప్రజెంటేషన్ను మంత్రి తిలకించారు. పట్టణ ప్రాంతాల్లో ట్రాఫిక్ నిర్వహణ, వాహనాల పార్కింగ్ ఇబ్బందులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తక్షణ పరిష్కారం కనుగొనాలని మంత్రి అన్నారు. రోజురోజుకి వ్యక్తిగత వాహనాలు పెరుగుతున్నాయని, హైదరాబాద్లోనే పద్నాలుగు లక్షల ఫోర్ వీలర్లు, డెబ్బై వేల క్యాబులు, లక్ష ఆటోలు ఉన్నట్లు మంత్రి వివరించారు. పార్కింగ్ ఏర్పాట్లు చేయడానికి రోడ్ల పక్కన, షాపింగ్ ఏరియాల్లో స్థలాల కొరత ఉన్నందున మల్టీ లెవెల్ పార్కింగ్ ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందన్నారు. కృత్రిమ మేధను వినియోగించి వాహనాల రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలను గుర్తించాలని మంత్రి ఆదేశించారు. పార్కింగ్ స్లాట్లను ముందే బుక్ చేసుకునే విధంగా యాప్లు రూపొందించాలని తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సులువైన మార్గాలను రూపొందించి సంస్థలను గుర్తించి వాటి సేవలను తీసుకోవచ్చని శ్రీధర్ బాబు సూచించారు.